Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే మా తోడుకోళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. సో ఆ రోజు ట్రిప్కి అంతా వెళ్ళి బయట తిరిగేసి వచ్చిన తర్వాత సో ఇక్కడైతే పొద్దు పొద్దున్నే చట్నీ అయితే పట్టుకుంటూ ఉన్నానండి దోశ అనేది వేయడానికి. సో ఇక్కడైతే వాళ్ళైతే ఏం చేస్తున్నావు ఏంటి ఇలా తెస్తావా నువ్వు వీడియోస్ అనేది కామెంట్ చేస్తున్నారు అనమాట మా బావగారు అయితే. సో ఫైనల్గా చట్నీ అనేది పట్టేస్తున్నాను. సో ఇంకా ఆ రోజైతే దోశ అనమాట టిఫిన్. సో బెంగళూరులో కూడా క్లైమేట్ చాలా చేంజ్ అయితే వచ్చేస్తూ ఉంటుందండి బాబు. ఎప్పుడు ఎండ వచ్చిందో తెలియదు, ఎప్పుడు వర్షం పడేదో తెలియదు, ఎప్పుడు చల్లగా ఉంటుందో తెలియదు అనమాట. సో ఆ వీడియో తీసే రోజైతే కొంచెం పర్లేదండి. ఇప్పుడు ఈ వీడియో మాట్లాడే రోజు మాత్రం ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. సో కొంచెం డిలే అయ్యాయి వ్లాగ్స్, because ఎందుకంటే అప్పుడు అప్పుడే మేము వాళ్ళు రావడం, మా తోటికోడలు వాళ్ళు, సో మేము అలా ట్రిప్కి వెళ్ళడం, ఇక ఆ తర్వాత మేము విజయవాడ వెళ్ళడం, విజయవాడ నుంచి కొత్తగూడెం వెళ్ళడం, సో అలా అలా పనులు అనేవి అయిపోవడం వల్ల వరుసగా సో వీడియోస్ ఎడిట్ చేసే టైం కూడా నాకైతే లేదనమాట. క్లిప్స్ అనేవి అలాగే ఉండిపోయినాయి షూట్ చేసినటివి. సో ఇక ఇక్కడ ఫైనల్గా అయితే ఎగ్ దోశ కోసం మిరియాల పొడి దంచుకుంటూ ఉన్నానండి. ఈ రోలు కొన్నాను కదా, ఈ రోలు అయితే నాకు బాగా యూజ్ అవుతుందండి నిజంగా. సో ఏదైనా రసం పొడి దంచుకోవాలన్నా, మిరియాల పొడి దంచుకోవాలన్నా, లేదంటే అల్లం అట్లాంటి చిన్న చిన్నగా దంచుకోవాలి అంటే అప్పుడైతే మిక్సీ ప్రతిదీ మిక్సీకే వేసేదాన్ని కదా. ఇప్పుడు చక్కగా హ్యాపీగా చిన్న చిన్న దీంట్లోనే దంచేసుకుంటున్నాను. కొంచెం క్వాంటిటీ రసం పొడి కూడా ఎప్పటికప్పటికి ఫ్రెష్గా చేసేసుకుంటూ ఉంటున్నాను అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి రోట్లో దంచుకున్నవి. సో నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. చిన్న రోలు కొనుక్కున్నా సరే నాకైతే ఇష్టమైంది. మనం చిన్నది కొనుక్కున్నా ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సో రోలు కొనుక్కోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండింది, కొనుక్కున్నాను కదా, అందువల్ల అసలు అన్ని దాంట్లోనే దంచుతున్నాను. మా హస్బెండ్ కూడా అంటున్నారు అనమాట, ఏంటి ఈ మధ్య పొళ్ళని రోట్లో దంచుకుంటున్నావు అని. అంటే చట్నీ ఒక్కటే వేస్తున్నారు మిక్సీకి చిన్న జార్లో, చట్నీ దంచుకోలేం కదా, రుబ్బుకునేది ఉంటే మంచిగా రుబ్బుకోవచ్చు దాన్ని కూడా. సో దంచుకునేది కాబట్టి సో ఒకసారి ట్రై చేయాలి దీంట్లో కూడా చట్నీ ఎలా వస్తుందో ఏంటో. ఫైనల్గా అయితే ఇక్కడ ఎగ్ దోశలు వేస్తున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నా ట్రైపాడ్ వచ్చేసి మేము నంది హిల్స్కి అక్కడికి వెళ్ళాం కదా ట్రిప్కి, అప్పుడు విరిగిపోయింది అనమాట. ఫోన్ పెట్టుకుంటాం కదా, ఆ హ్యాండిల్ దగ్గరే విరిగిపోయింది. అసలు ట్రైపాడ్ కాదు, సెల్ఫీ స్టిక్ అండి. ఎన్ని సెల్ఫీ స్టిక్లు కొన్నానో ఇప్పటికి మూడు సెల్ఫీ స్టిక్లు మీరు కూడా చూసే ఉంటారు కదా వీడియోస్లో. అన్ని పటాపటా విరిగిపోతున్నాయండి. మళ్ళీ అంటే వన్ ఫిఫ్టీ రేంజ్లో తీసుకుంటున్నారు, బహుశా పెద్ద కాస్ట్లీ పెడితే ఉంటాయేమో. ఆ చామంతి మొక్క అక్కడ తోటలోకి వెళ్ళినప్పుడు పీక్కొచ్చామన్నమాట, బతికిద్దో లేదో జస్ట్ గుచ్చాము అంతే. అందుకే ఫైనల్గా ఇక్కడైతే ఒకవైపు సాంబార్ మరుగుతూ ఉందండి, ఇంకా అలాగే ఒకవైపు రైస్ పెట్టేశాను అనమాట కుక్కర్లో. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా కుకింగ్ అంతా అయిపోయింది అనుకోండి మధ్యాహ్నం కల్లా. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో వెళ్ళొచ్చు. సో ఇంకా ఆ రోజైతే మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళారు, ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళు కూడా ఆ రోజు వర్కింగ్ డే అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమే చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా ఫైనల్గా నేను బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. సో ఈ బెడ్రూమ్ అయితే మామూలుగా మనుషులు లేనప్పుడు అసలు వాడం దీన్ని, ఎందుకంటే మేము హాల్లోనే ఉంటాం కదా. బట్ ఇప్పుడు మాత్రం ఇంకా ఈ రూమ్లో మేము పడుకుంటున్నాం, హాల్లో వాళ్ళు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఇంక ఈ బెడ్ మీద ఉన్న అన్ని సంచులు అన్ని బట్టలు పెట్టుకుంటూ ఉంటాను కదా, బ్యాగ్స్లు పెట్టి, మాకు ర్యాక్స్ లేవు కాబట్టి ఇంకా అవన్నీ ఇప్పుడు మంచం కింద పడేసాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా మొత్తం ఇల్లంతా ఊడ్చేసుకున్నానంటే నీట్గా ఒకసారి మాపేసేసుకుంటే సరిపోతుంది. సో ఎంత చల్లగా ఉన్నా సరే ఒక రెండు మూడు రోజులు ఇల్లు తుడవలేదు అంటే అదొక విధమైన ఇల్లు తుడిచి ఎన్ని రోజులు అయిందో అన్నట్టు ఉంటుందండి మా ఇంట్లో. ఎందుకంటే కొంచెం ఇది ఓల్డ్ హౌస్ కదా, సో అందువల్ల. సో రెంట్ కూడా పెంచారండి మాకు, సిక్స్ హండ్రెడ్ ఏమో పెంచుతా అన్నారు జనవరి నుంచి. బట్ ఇంకా చేంజ్ అవ్వడానికి ఇంక మళ్ళీ మళ్ళీ ఎక్కడ చేంజ్ అవుతూ ఉంటాము అనేసి ఇంకా అలా నడిపేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా బాబు స్కూల్ చేంజ్ అవ్వాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అన్నీ మోసుకొని ఇవంతా ఎందుకు తలనొప్పి, ఒకేసారి మనకి ట్రాన్స్ఫర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అప్పుడే వెళ్దాంలే అని ఈ అకాడమిక్ ఇయర్కి సైలెంట్ అయిపోయామన్నమాట. మీకు అన్నీ షేర్ చేస్తూ ఉన్నాను కదా, స్టార్టింగ్ బాబుని స్కూల్లో వేస్తున్నప్పుడు కూడా చెప్పాను కదా రీజన్స్ అనేవి. సో ఇంకా ఫైనల్గా బట్టలు అన్నీ కూడా మంచిగా వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. పని అంతా అయ్యాక వాషింగ్ మిషన్ వేయాలి అంటే ఒక దగ్గర ట్యాప్లో వాటర్ తిప్పి మనం వాడితే వాషింగ్ మిషన్ మళ్ళీ నీళ్ళు అందుకోదనమాట. ఇక ఈ వాషింగ్ మిషన్ రిపేర్ అయితే చేయించామండి, మీరు చూసే ఉంటారు కదా వీడియోస్లో. సో అది సాల్ట్ వాటర్ అంటండి. సో సాల్ట్ వాటర్ వల్ల కూడా మీకు ఇలా పై లోపలంతా డస్ట్ పట్టేస్తుంది పైప్స్లో. సో దానివల్ల కూడా ఇలా వస్తుంది. సో దానికి ఏం చేయలేము వాటర్ కారణం. సో మాకు తెలియదు అనమాట, మిషన్ తీసుకునేటప్పుడు ఇంట్లో సాల్ట్ వాటర్ ఆప్షన్ ఉంటుంది, నార్మల్ వాటర్ ఆప్షన్ ఉంటుంది మిషన్స్లో, ఇవన్నీ అప్పుడు నాలెడ్జ్ లేదు. జస్ట్ మిషన్ తీసుకున్నాము అంతే. బాబు పుట్టినప్పుడు అప్పటి వరకు కూడా నేనే హ్యాండ్ వాష్ చేసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత ఒక one year one and half year వరకు కూడా. ఇంకా పుట్టిన తర్వాత ఇంకా నేను బాలింత పథ్యం కూడా ఏం చేయలేదు కదా, లాక్డౌన్లోనే డెలివరీ అయింది. ఇంక నేనే బాబుని చూసుకుంటూ బెంగళూరులో నేను మా హస్బెండే కదా. సో అప్పుడు ఇంకా చల్లి నీళ్ళలో పెడితే మళ్ళీ నాకు జలుబు చేస్తే బాబుకి ఎక్కడ జలుబు చేస్తుందో, అందులో మదర్ ఫీడింగ్ కదా అని అప్పుడు తీసుకోవాల్సి వచ్చిందనమాట. అప్పుడు మా మేనత్త టెన్ థౌసండ్ ఏమో ఇచ్చిందండి, మిగిలిన రిమైనింగ్ అమౌంట్ మేము వేసుకొని తీసుకున్నాం అప్పుడు. అప్పట్లో అది థర్టీన్ థౌసండ్ ఏమో అయింది. ఇప్పుడు అసలు లేవంట థర్టీన్ థౌసండ్లో అసలు మిషన్లే లేవంట. మా హస్బెండ్ వెళ్ళి చూసి వచ్చారు, పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉన్నాయి. ఆప్షన్స్ రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయంట. ఇప్పుడు హాట్ వాటర్తో క్లీన్ చేసుకునేది, సాల్ట్ వాటర్తో క్లీన్, రకరకాలన్నమాట, సిల్క్, చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయంట మా హస్బెండ్ చెప్పారు. బట్ ఇప్పుడు మనం అది తెచ్చి ఇప్పుడు ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ అది కూడా ఇదే ఇది కదా, బొద్దింకలనే మనం ఎవరు ఏం చేయలేం బెంగళూరులో. సో వాటి వల్ల ఈ వాటర్ వల్ల ఖచ్చితంగా మళ్ళీ రిపేర్ వస్తుంది, మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఇదే కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ మనం ఇన్ కేస్ ట్రాన్స్ఫర్ అయ్యి ఆంధ్రాకి వెళ్ళిన తర్వాత అప్పుడు మనం వేరే తీసుకుందాం అన్నట్టు ఇంకా దాన్నే రిపేర్ చేసుకున్నాం అనమాట ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి. ఇప్పుడు దాన్ని మనం ఎక్స్చేంజ్ చేస్తాము అని అంటే ఇక్కడ గిరియాస్లో అడిగాము, బెంగళూరు గిరియాస్లో. అదైతే గిరియాస్లో అడిగితే వాళ్ళైతే పదిహేను వందలు తీసుకుంటాం అన్నారండి. అసలు చూడండి ఒకసారి మిషన్ అంటే చూసేది గీసేది ఏమి ఉండదు సార్, ఏదైనా ఓల్డ్ది పదిహేను వందలే అనేసాడు అనమాట. అక్కడ మాట్లాడతారు కదా మధ్యలో ఉంటారు వాళ్ళు, ఇంకా సైలెంట్గా వచ్చాడు అనమాట మా హస్బెండ్ అయితే. ఇక నేను ఆలోచించి వద్దు దీన్నే రిపేర్ చేసుకుందాం అనేసి చెప్పాను. ఇంకా ఫైనల్గా ఇవైతే వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవి అయితే తీసుకొచ్చారండి. ఇవైతే మెల్లిగా సర్దుతున్నాను అనమాట. సో మా హస్బెండ్ మార్కెట్కి అయితే వెళ్తారు కానీ చెప్పిన తేవడం తెమ్మంటే కరెక్ట్గా తెస్తాడండి ఆయన. ఏదో ఒకటి తీసుకురా అంటే ఇలాంటివి పట్టుకొస్తారనమాట. ఏ అవసరం అంటే ఏంటో తెలీదు, ఎవరు పట్టుకొచ్చేస్తారు. క్యారెట్లు బీన్స్ అవి రెండు ఫ్రై చేసుకునేవి, క్యాలీఫ్లవరు. ఇక వాటితో నేను ఏం చేయాలి, మనం ఎవరైనా నలుగురు బంధువులు వచ్చినప్పుడు ఎక్స్ట్రా తెచ్చుకుంటాం కదా.
కొంచెం పులుసు కూరలకి అట్లా నలుగురు అక్కి ఉపయోగపడేలాగా తెచ్చుకోవాలి. బట్ ఆయన అయితే అవే తీసుకొచ్చారు. నువ్వు చెప్పొచ్చు కదా అక్క అంటారేమో, నేనైతే చెప్పానండి వంకాయలు తప్పక ఇంక వేరే ఏవైనా ఉంటే చిన్న చిన్నగా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకురా అనేసి. బట్ ఆయన అయితే ఇవి తీసుకొచ్చారనమాట. సో ఇక అది ఇక తర్వాత అయితే ఈవినింగ్ అయితే చిన్నగా షాపింగ్కి వెళ్ళాము, చూస్తూ ఉండండి.
అన్న ಎಷ್ಟಣ್ಣ? ಇನ್ನೂರ ಐವತ್ತಾ?
అనసూయ
జోడి ఐదు వందలు అంట.
రెండు తీసుకున్నా.
అడుగుతా, రెండు వందలకి అడుగుదామా? అంతే లెక్క, మర్చిపోయాను, నేను మర్చిపోతా. రెండు వందల యాభై, రెండు వందల యాభై.
రెండు వందల యాభై.
నీకు ఆ వర్క్లో కావాలంటే తీసుకో, వద్దనుకుంటే ఇట్లా తీసుకో. ఇదిగో నేను తీసుకుంది ఇట్లా ఈ సిమెంట్ కలర్, ఫుల్ హ్యాండ్స్ ఉన్నది తీసుకో. రే దిగు కిందకే, చూసుకుంటారులే చెప్పు. ఫుల్ హ్యాండ్స్ కాదక్క అది.
పొట్టిగానా?
అందుకు నేను అనేది అన్న గో గోల్డ్ కలర్లో ఫుల్ హ్యాండ్స్ ఇదియా?
Three by fourth.
Three by fourth hands సోర్సి అన్న. ఈలోపు చూడక్క వీటిలో ఏమన్నా.
అవి వద్దులే, హాఫ్ హ్యాండ్స్.
ఇది గోల్డే కదా?
ఇదా?
అది వర్క్ మోడల్. లేదు వద్దనుకుంటే ఇలా తీసుకో ప్లెయిన్లో.
చూడే,
నీకు నచ్చినట్టు రెండు తీసుకో.
అక్క ఇదిగో ఈ బ్లౌజ్ తీ రెండు చూసుకో, క్లాత్ క్వాలిటీ దాన్ని బట్టి తీసుకుందు. కానీ అదే
నువ్వు చూడు ఏది బాగుంటుంది నాకు తెలియలా. ఇది పట్టుకుంటే ఇలా వచ్చేస్తుంది, ఏదన్నా తగులుకునింది అనుకో మొత్తం బొచ్చు బొచ్చు కూడా వస్తుంది.
కానీ ఆ సిమెంట్ కలర్ ఇదే క్లాత్ నాది. కాకపోతే నాకు ఆ శారీ మీద కలర్ మ్యాచ్ అని తీసుకున్నాలే. నాకు శారీ మీద ఇది ఫ్రంట్ హుక్స్లే, మనం మనం పెట్టుకోవాలి.
ఇది లేవే, లేవు, లేవు,
ఉండవు చెప్పిలా నీకు నేను పిన్నిస్లు వేసుకొని వేసుకున్నా.
ఉండవా?
మనం తీసి హుక్స్ లేపించుకోవాలి ఇక్కడ తీసి.
ఒక నిమిషం ఉండా, తీసుకుంటాలే.
నువ్వే బీకో, నువ్వే కావాలి చూడు. ఇంకా ఇది పెట్టి
ఇది మీది అయితే అన్నిటి మీదకి ఉంటది కదా,
కంటో ఉంటుంది. అదే అక్క ఇది సేమ్ అదేలే.
నా హ్యాండ్ సరిపోతాయి కదా.
సరిపోతాయి,
మళ్ళీ వేసుకున్నాను
పెట్టి చూసుకో అక్క, చెయ్యి ఏం కాదు.
ఇదైనా చూడు.
అదే చెప్పింది నేను, అత్త తీసుకుంది అదే అని చెప్తున్నా.
ఎవరు
ఉమా తీసుకుంది
येलो सीरी मैच होता है वो,
ఇది.
ఏది బాగుంది చెప్ప ఈ రెండిట్లో?
ये भी येलो सीरी मैच होता है।
ఇది వద్దులేనా,
ఈ రెండిట్లో ఏది బాగుంది చూడు.
నీ ఇష్టం, ఏం తెలియలేదు అక్క నాకు కూడా. దీంట్లో దాంట్లో బ్లాక్ ఎక్కువ కనిపిస్తుంది, దీంట్లో ఏంటంటే అన్ని కలర్లు కనిపిస్తుంది.
దీంట్లో అన్ని కలర్లు. ఇదే తీసుకున్నా
ఇదే తీసుకోలే,
రెండు.
చేయి పెట్టుకో.
फुल
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకుంటావంటే పెట్టు.